ఈరోజు జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభకి చలో పిఠాపురం అంటూ నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం నుండి బయలుదేరిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచి ఆవిర్భావ సభకు తరలి వెళ్ళిన జన సైనికులు. ఈ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గం సమన్వయకర్త బర్మా ఫణిబాబు ఆధ్వర్యంలో నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి వెళ్ళారు. ఈ కార్యక్రమంలో తుమ్మల జగన్, వలసపల్లి రామకృష్ణ, విస్సంపల్లి సుమన్, గొల్లమందలి వెంకటేశ్వరరావు, బొద్దు జగన్, సోమిశెట్టి రమేష్ మరియు జనసేన కార్యకర్తలు, అభిమానులు తదితరులు తరలి వెళ్ళారు.